ఇక చూడరు బా, ఎవరు సురేఖక్క. సురేఖక్క ఏమన్నది? వేలు ముద్రగాళ్ళు కూడా ముఖ్యమంత్రి అవ్వచ్చు. అబ్బబ్బబ్బా. ఇప్పుడు విషయం ఏంది అంటే కొండా సురేఖ కూడా ముఖ్యమంత్రి కావాలని ఆలోచిస్తున్నారు. ఇది విషయం. రాజకీయాలపై మంత్రి కొండా సురేఖ ఆసక్తికరమైన, ఎంతో కష్టపడి కానీ ఐఏఎస్ ఐపీఎస్లు కాలేరు. ఐఏఎస్ ఐపీఎస్లు అయినా చివరికి మేము చెప్పింది వినాలి. వామ్మో, వీళ్ళని వేసుకున్నది ఏంది? వీళ్ళేమన్నారు పాపం ఐఏఎస్ ఐపీఎస్లు. ఐఏఎస్ ఐపీఎస్లు ఘోరంగా చదవాలి ఆ కథ. వామ్మో, ఇరవై నాలుగు గంటలు. గత కొంతకాలంగా సీఎం రేవంత్ రేవంత్కు మంత్రి కొండా సురేఖకు మధ్య గ్యాప్. గతంలో రేవంత్పై సంచలన వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ కూతురు సుస్మిత పటేల్ రేవంత్ కుటుంబ సభ్యులు ఆయన అనుచరుల దందాలను కూడా బయటపెట్టింది. వాస్తవం. ఒక రకంగా చెప్పాలంటే కొండా సురేఖ గారు వీళ్ళ కుటుంబ సభ్యులు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక రకంగా చెప్పాలంటే తుర్పార పడుతున్నారు. మన భాషలో కల్లంకాడి పోతాం కదా, ఇట్లా వడ్లో అవి ఇవి పోస్తాం కదా, తుర్పార పోస్తాం కదా, గట్లా తుర్పార పడేస్తున్నారు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే కొండా సురేఖకు ఒక మంచి మెసేజ్ ఇచ్చింది. నేనేమంటున్నా అంటే ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళు డిగ్రీలో పీజీలో పిహెచ్డీలో ఏదో ఒకటైతే చదువుకొని పూర్తి స్థాయిలో ఎన్నో కోచింగ్లు తీసుకొని వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యలు. ఇప్పుడు ఏంది, వాళ్ళు ఎంత చదివినా చివరికి మేము చెప్పిందే వినాలి. అంటే మేము మాకు చదవచ్చినా రాకుండా మేము ఏం చెప్పినా వినాలి. అందుకే తెలంగాణ సమాజానికి చెప్తున్నా, యువత అందరికీ చెప్తున్నా, మీరు రాజకీయ ఎంట్రీ ఇస్తే దద్దరిల్లాలే. చదువుకోలే బై. మ్యాథమెటిక్స్ ఏం చెప్పింది, తెలుగు ఏం చెప్పింది, హిందీ ఏం చెప్పింది, ఇంగ్లీష్ ఏం చెప్పింది, సైన్స్ ఏం చెప్పింది, సోషల్ ఏం చెప్పింది, జాగ్రఫీ ఏం చెప్పింది, జీకే ఏం, జనరల్ నాలెడ్జ్ ఏం చెప్పింది. మనం చదువుకున్నాం కదా, చదువుకున్న వాళ్ళం కూడా మనం ఇలా ఆర్థికంగా అవసరం లేదు, ఇవాళ రేపు పైసలతో పని లేదు. నీ దగ్గర దిమాకుండి నీ దగ్గర కంటెంట్ ఉంటే చాలు, నువ్వే హీరో. దానికి ఎగ్జాంపుల్ చాలా మంది ఉన్నారు ఈ తెలంగాణలో. ఎమ్మెల్సీ కాలే తీన్మార్ మల్లన్న. సోషల్ మీడియా ప్రభావం ఏముంటుంది అలా. మీరు రాజకీయ ఎంట్రీ ఇవ్వాలి, యువతంతా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా తమ గలాన్ని విలిపియాలి, తమ పోరాటాలను సాగించాలి ఒక్కొక్కరుగా. వాళ్ళ మీకు ఫేస్బుక్లు ఉన్నాయి, వాట్సాప్లు ఉన్నాయి, ట్విట్టర్లు ఉన్నాయి, మీ దగ్గర ఐఫోన్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నాయి, ఐఫోన్లు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో వీడియోలు తీర్రి, సమాజాన్ని షేక్ చేసే వీడియోలు తీర్రి. కంటెంట్ ఏం జరుగుతుంది మీ నియోజకవర్గంలో, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఎంపీ ఏం చేస్తున్నాడు, ఎమ్మెల్సీ ఏం చేస్తున్నాడు అడుగుర్రి. ఆడ ఆర్డీఓ ఎట్లా పనిచేస్తున్నాడు, ఎంఆర్ఓ ఎట్లా పనిచేస్తున్నాడు, కలెక్టర్ ఎట్లా పనిచేస్తున్నాడు, ఎంపీటీఓ ఎట్లా పనిచేస్తున్నాడు అడుగుర్రి. మున్సిపల్ కమిషనర్ ఎట్లా పనిచేస్తున్నాడు, మీ దగ్గర రోడ్లు ఎట్లున్నాయి, మీ దగ్గర వీధి లైట్లు ఎట్లున్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లున్నది, ఇందిరమ్మ ఇల్లులు ఎవ్వి, నిరుద్యోగ భృతేది, రెండు వేల ఐదు వందలేది, పింఛన్లు పెరిగినాయా, దాంతోపాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చిల్లా ఏంది అనేది వీడియోలు తీసి దద్దరిల్లండి తెలంగాణ యువతంతా ఏం చేస్తున్నారండి? రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తే కాదు, ఇవాళ సోషల్ విప్లవం రావాలి, షేక్ కావాలి. మీకు వచ్చిన హిందీ, ఇంగ్లీష్ ఎన్ని భాషలలో వస్తే అన్ని భాషలలో వీడియోలు తీయర్రి.
మీకు అంతగానో ఇబ్బంది అయితే నాకే పంపిరి. Double nine zero eight five seven two triple six double nine zero eight five seven two triple six number నాదే వాట్సాప్. దద్దరిల్లాలే ఏముంటుంది? వెనకటంటే నడిచింది, వెనకట ఎవలకు అంత ఏంది అంటే సమాజం గురించి కానీ ఇక్కడ జరుగుతున్న రాజకీయ పరిస్థితులు వీళ్ళు ఏం చేస్తారు ఏం కథ అనేది తెలియదు. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో ఆండ్రాయిడ్ ఉన్నది. రెండే రెండు సెకండ్లలో మీకు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అప్డేట్ వస్తుంది. దాని వెనక ఎవరు స్విస్ బ్యాంకులలో స్విస్ అకౌంట్లలో నల్లధనాన్ని దాస్తున్నారు, ఎవరి కాంట్రాక్ట్ ఏంది, వాళ్ళ అన్నదమ్ములు ఎవరన్నా ఉంటే కుటుంబ సభ్యులు ఎట్లా చేస్తున్నారు. మీ విప్లవం రావాలి. మీ దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఉన్నదన్న, దాని పేరే మొబైల్. దాంట్లో నుంచి మీరు వదిలే వీడియోలే తూటాలు, బుల్లెట్లు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయండి, అధికారులను నిలదీయండి, ఎమ్మెల్యేలను నిలదీయండి, ఎంపీలను నిలదీయండి, ఎమ్మెల్సీలను నిలదీయండి. మళ్ళా బయటికి వెళ్ళాలి, రాజకీయం చేయాలంటే ముచ్చెమటలు పట్టిర్రి. ప్రజల నాయకుడు ప్రజానాయకుడు ఎవరో తేల్చి చెప్పుర్రి మీరే. ఇది ప్రజాక్షేత్రం, పబ్లిక్ డొమైన్, ఇక్కడ ఎవరైనా మాట్లాడచ్చు. ఇక్కడ వాక్ స్వాతంత్రం ఉంది, ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇక్కడ రాజ్యాంగం ఉంది. వాళ్ళు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మనం మనం వాటన్నింటినీ కుండ బద్దలు కొట్టాలి. వాస్తవాలను తెలంగాణ సమాజానికి చెప్పాలి. అరే ఇంత ఇంత ఘోరంగా మంత్రి మంత్రి గారు అండి, మంత్రి గారు ఏమన్నారు? ఐఏఎస్ ఐపీఎస్లు చదివినా చివరికి మేం చెప్పిందే వినాలి. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సంతకాలు పెట్టకపోతే మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గర పోయి నిరసన వ్యక్తం చేయాల్సి వస్తుంది. ఐఏఎస్ ఐపీఎస్ అంత చిన్న క్యాడర్ కాదు అది. ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు ఎట్లనో రాష్ట్రంలో జిల్లాల పరిపాలనకు పట్టుకొమ్మలు. ఇక్కడ ప్రతి గ్రామం బాగుండాలన్నా, ఎవరి జీవితం మారవాలన్నా ఇగో ఆ కలెక్టర్ల చేతిలో ఉన్న పచ్చ పెన్నే. కలెక్టర్లను కించపరిచే విధంగా వేలుముద్రగాళ్ళు కూడా ముఖ్యమంత్రి కావచ్చు. చదువుకోని వాళ్ళు ఎంతమంది లేరు మంత్రులు? చదువురాని వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమంది కాలే? ఎంతమంది దొంగ డిగ్రీలు తెచ్చుకోలే? లేండి, నిద్ర లేవండి. నేను చెప్తున్నా, కొండా సురేఖ వ్యాఖ్యలతోనైనా మనం కథలు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళనే వాళ్ళ అంత మాట అన్నది కదా, చదువు వేలు ముద్ర రాను, మనం చదువుకున్నాం కదా, మనం ఎందుకు కావద్దు? ఆలోచించండి, థింక్ పాజిటివ్ అన్న, బుల్లెట్ ఆలోచనలు పెట్టుర్రన్న, ఇంకేడున్నారన్న. రోజు పొద్దుగాల చెప్తున్నా ఇక్కడ వార్తలు ఎందుకు తెలంగాణ సమాజం ఏం జరుగుతుందని. అరే వారంలో నాలుగు రోజులు కోట్ల చుట్టూ తిరుగుతున్నాం, దేనికోసం? ప్రజల కోసం. మా ఇంటికో, మా వాడకో, మా ఊరుకో, మా మండలానికో, మా నియోజకవర్గానికో, మా జిల్లా కోసం కాదు, యావత్తు తెలంగాణ సమాజం కోసం. ఇక్కడ నాలుగు కోట్ల మంది ప్రజల కోసం, నలభై లక్షల మంది నిరుద్యోగుల కోసం, డెబ్బై ఐదు లక్షల మంది రైతుల కోసం, ఇంతమంది ప్రజల కోసం మేము తిరుగుతున్నాం, మాట్లాడుతున్నాం. లేండి ఇంట్లో కూర్చొని ఈ ఈ కొంతమంది పేటిఎం బ్యాచ్ ఉంటారు కదా, ఈ కామెంట్లు పెట్టుడు ఇవన్నీ ఇవన్నీ బంధు పెట్టి మనం ప్రజాక్షేత్రంలోకి రావాలి, ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజల పక్షాన నిల్చోవాలి, ఇక్కడికి రావాలి మనం.
రంజిత్ అన్న గుడ్ మార్నింగ్ అన్న, నీలాంటి వాళ్ళు ప్రతి గ్రామానికి ఒక్కరు ఉంటే తెలంగాణ బాగుపడుతుంది, లేకుంటే నష్టపోతుంది. నాలాంటి వాళ్ళు మీరందరూ ఏం చెప్తారు? అందరం ఒకటే, దేవుడు అందరికీ అన్ని ఇచ్చిండు, అన్ని రకాల అవయవాలు ఇచ్చిండు, అందరికీ అంద అద్భుతమైన వాయిస్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మాట్లాడాలి. ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు అన్న కొండా సురేఖనే ఇట్లా మాట్లాడిన తర్వాత ఇంత ఘోరమా?